హాయ్ ఫ్రెండ్స్, కాలంతో వచ్చిన మార్పుల కారణంగా వంట ఇంట్లో రాగి, ఇత్తడి, మట్టి పాత్రల ప్లేస్లో ఉక్కు, ప్లాస్టిక్, టప్పర్ వేర్ వస్తువులు వచ్చాయి. అయితే మీ వంటగదిని ఎకో ఫ్రెండ్లీగా మార్చుకోవాలనుకుంటే వంటగదిలో మట్టి పాత్ర కంటే ముందుగా చెక్క పాత్రలను ఉపయోగించడం ముఖ్యం. ఎందుకంటే ఇవి మన్నికైనవి, ఆహారం చెడిపోయే ప్రమాదం తక్కువ. గరిటెలు, స్పూన్లు, కట్టింగ్ బోర్డులు వంటి చెక్క వంట సాధనాలు అల్యూమినియం లేదా తక్కువ నాణ్యత కలిగిన స్టెయిన్లెస్ స్టీల్తో చేసిన వాటికి భిన్నంగా ఉంటాయి. చెక్కతో చేసిన వంట పాత్రలను ఉపయోగించడం వల్ల ఆహారం వాసన, రుచిని కోల్పోదు. చెక్క పదార్థాలు వేడిని ఎక్కువగా ప్రవహించవు కనుక చేతులు కాలిపోయే అవకాశం తక్కువగా ఉంటుంది. వీటిని సక్రమంగా వాడితే ఎక్కువ కాలం ఉపయోగించవచ్చు. చెక్కతో చేసిన వంట పాత్రలు తుప్పు పట్టవు. ప్లాస్టిక్, మెటల్ పాత్రలతో పోలిస్తే చెక్కతో చేసిన వంట పాత్రలు సూక్ష్మక్రిములను నాశనం చేస్తాయి. ఆహార వినియోగానికి సురక్షితం. ప్లాస్టిక్, మెటల్ పాత్రలు సరిగ్గా శుభ్రం చేయకపోతే ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. మెటల్, అల్యూమినియం పాత్రలకు బదులుగా పైన్, ఓక్, టేకు వంటి కలపతో చేసిన చెక్క వంట పాత్రలను ఉపయోగించవచ్చు.